శ్రీవారి నైవేద్య విరామ సమయంలో గనుల ఎక్స్ఛేంజ్ శాఖ మంత్రి కుటుంబ సమేతంగా శ్రీవారిని దర్శించుకున్నారు దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు ఆలయం వెలుపల మంత్రి మాట్లాడుతూ స్వామివారి దర్శనం బాగా జరిగిందని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలని రాష్ట్రంలో మంచి పరిపాలన రావాలని యాగం చేశామని అందుకోసమే స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నాను అన్నారు నష్టపోయిన రాష్ట్రాన్ని సుభిక్షంగా చూడాలని వర్షాలు పడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుండాలని స్వామివారిని ప్రార్థించామన్నారు నమో వెంకటేశాయ ఈరోజు స్వామివారిని తిరుమల దర్శనానికి రావడం జరిగింది చాలా అద్భుతమైనటువంటి దర్శనాన్ని ఈరోజు స్వామివారిని చేసుకోవడం జరిగింది మరి ఈ రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని ఈ రాష్ట్రంలో చక్కటి పరిపాలన జరగాలని మరి పవన్ కళ్యాణ్ గారు కానీ మోడీ గారి సహకారంతో చక్కటి ప్రభుత్వం ఏర్పాటు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా మరి ఒక యాగం కూడా మేము చేసుకోవడం జరిగింది ఆ యాగం సంపూర్ణం జరిగింది దానికి స్వామివారికి మరి ఆ రోజున మేము అనుకోవడం జరిగింది మరి గురువుగారు ఆదేశాల ప్రకారం ఈరోజు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని తిరిగి మళ్ళీ రాష్ట్రాన్ని నిలబెట్టాలని ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకెళ్లాలని నష్టపోయినటువంటి యువతకి మహిళకి రైతుకి ప్రతి ఒక్క వర్గాలకి వ్యాపారులకి అండగా ఈ ప్రభుత్వం ఉండాలని రాష్ట్రం అన్ని రకాలుగా సుభిష్టంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది చక్కటి వర్షాలు పడి చక్కటి పంటలు పండి వ్యాపార అభివృద్ధి చెంది అందరికీ మంచి జరగాలని చెప్పి స్వామివారిని కోరుకోవడం జరిగింది తప్పకుండా ఆయన ఆశీర్వాదాలు మనందరికీ ఉంటాయి అందరూ కూడా సంపూర్ణంగా ముందుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఆ స్వామివారిని మరి వేడుకుంటూ అందరికీ నమస్కారం నమో వెంకటేశ్వర